అందరికైతే హాయ్ ఫ్రెండ్స్, అందరూ అయితే బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ వీడియో కారణం ఏంటంటే మా విలేజ్ ఏదని అడుగుతున్నారు. మాది గూడూరు పక్కన పాచిరివారిపాలెం ఫ్రెండ్స్. విలేజ్ చూసే ముందైతే మా ఇల్లు అయితే చూపిస్తాను, చూద్దారండి.
చూడండి గాయస్, ఇదే మా ఇల్లు. చాలా మంది అడిగారు కదా మీ ఇల్లు అయితే చూపించండి, ఇదే చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే ఇదే మా ఇల్లు. చూడండి, మొత్తం అయితే చూపిస్తున్నాము.
చూసారు కదా మా ఇల్లు అయితే ఎలా ఉన్నదో కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే మా విలేజ్ అయితే మీకు ఖచ్చితంగా అయితే చూపిస్తాను. చాలా మంది అడిగితే అడిగారు మీ విలేజ్ చూపించదు కదని. ఇప్పుడైతే మా విలేజ్ అయితే చూసేద్దాం, పదరండి.
ఊరంతా ఎన్నేళ్ళో నువ్వు విడచి
మొదట అందని దేవుడి గంట, మొదటి బహుమతి పొందిన పాట, తాయిలాలకు తహతహలాడిన పసితనమే గుర్తొస్తోందా?
ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాల.
ఊగిన ఉయ్యాల, ఒంటరిగా ఊగాల, నువ్వెదిగిన ఎత్తే కనబడక, నువ్వాడిన దొంగాట ఎంగల్లే మిగలాల, నన్నెవరూ వెతికేది లేక.
చూసారు కదా ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే మా విలేజ్ అయితే. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.